Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
రెండు వేల పదహారు ఉగాది కానుకగా రిలీజ్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ ఎంతటి డిజాస్టర్ గా నిలిచిందో అందరికీ తెలిసింది. నూట రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను దక్కించుకున్న ఈ సినిమా టోటల్ రన్ లో కేవలం యాభై రెండు కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి భారీ నష్టాలను మిగిల్చింది. అలాంటి సినిమాకు దర్శకత్వం వహించిన bobby డైరెక్షన్ లో సినిమా చేయడానికి ఏ హీరో కూడా ముందుకు రాని సమయంలో young tiger ntr ధైర్యం చేసి తన అప్కమింగ్ సినిమా jailavakushaను bobby డైరెక్షన్ లో చేయబోతున్నాడు. కాగా ఈ సినిమా సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దాదాపు అరవై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఇండస్ట్రీలో అందరికీ నిజంగానే షాక్ కి గురిచేసింది. ఫ్లాప్ డైరెక్టర్ తో ఇంత బడ్జెట్ తో సినిమా తీయడం ఎంతవరకు మేలని అనుకుంటున్న సమయంలో NTR triple role లో కనిపించబోతున్నాడు అన్న వార్త విని సినిమాపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. అప్పటి నుండి సినిమాపై క్రేజ్ రోజు రోజుకు పెరుగుతూ వస్తూ ఇప్పుడు ఏకంగా ఈ year one of the most awaited movies లో ఒకటిగా నిలిచేలా చేసింది. కాగా ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రిలీజ్ కాబోతున్న వన్ ఆఫ్ the biggest రిలీజ్లలో jailavakusha ఒకటి కాగా ఈ సినిమాకు జరుగుతున్న బిజినెస్ వివరాలు అందరినీ షాక్ కి గురిచేస్తున్నాయి. సీడెడ్ ఏరియాలో పద్నాలుగున్నర కోట్లు, నైజాం ఏరియాలో ఇరవై కోట్లకు పైగా బిజినెస్ చేయబోతున్న ఈ సినిమా శాటిలైట్ రైట్స్ రూపంలో పద్నాలుగున్నర కోట్లు వెనకేసుకుంది. ఒక ఫ్లాప్ డైరెక్టర్స్ తో ఇలాంటి సంచలనాలు సృష్టించడం ఒక NTR కే చెల్లింది అంటూ ప్రతి ఒక్కరూ NTR క్రేజ్ ని మెచ్చుకుంటున్నారు. మూడు వరుస విజయాల తర్వాత NTR చేయబోతున్న సినిమా అవ్వడంతో ఈ సినిమాపై స్కై హై ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. మరి ఆ అంచనాలను ఎంతవరకు నిజం చేస్తుందో తెలియాలి అంటే సినిమా రిలీజ్ అయ్యే వరకు ఆగాల్సింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.